కొనసాగడం జరుగుతూ ఉంది. ఎందుకంటే రైతాంగానికి కన్నుల పండుగ నిర్వహణ ఈరోజు ఎడ్లను పెంచి పోషించడం అంటే చాలా కష్టమైపోతా ఉంది. పనిచేసేటువంటి వాళ్ళు కూడా దొరకనటువంటి పరిస్థితులు వచ్చినాయి. యంత్ర సామగ్రి, ఆధునిక యంత్రాలు వచ్చిన తరువాత ఎడ్ల పట్ల మోజు తగ్గిపోయింది. ఒంగోలు జాతి మనుగడే ప్రశ్నార్థకం అవుతా ఉంది. ఒంగోలు జాతిని మనుగడని మనం కొనసాగించాల్సినటువంటి అవసరం కూడా రైతాంగం మీద ఉంది. ఆ విధంగా వీటి పట్ల ఇటువంటి ప్రదర్శనలు ఉంటే ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు వీటి పట్ల ఖర్చు పెట్టినటువంటి దానికి పేరు ప్రతిష్ట నిలబడుతుంది. కాబట్టి దీని పట్ల ఆసక్తి కనపరిచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ విధంగా రైతులు, బలపడినటువంటి వాళ్ళు, ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళు, వ్యాపారంలో బాగా స్థిరపడినటువంటి వాళ్ళు ఈరోజు చాలా మంది వీటిని పెంచి పోషిస్తే మంచి పేరు వస్తుందనేటువంటి ఆసక్తితో కొంతమంది ముందుకు వస్తూ ఉన్నారు. ఆ విధంగా వీటి నిర్వహణ ఖర్చు కూడా పెరిగిపోయింది, దాని కాస్ట్ కూడా పెరిగిపోయింది. దానికి తగినటువంటి రైతుల ఆదాయం లేకపోతే దీన్ని ముందుకు తీసుకెళ్ళడం కూడా కష్టం. కాబట్టి ప్రభుత్వం కూడా, నేను గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాను, ఎడ్ల బల ప్రదర్శన నిర్వహించేటువంటి వారికి కొంత ప్రభుత్వ ప్రోత్సాహం కూడా ఉంటే ఒంగోలు జాతి మనుగడను మనం ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుందని కూడా చెప్పాను. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఖాళీ డబ్బా ఇచ్చిపోయాడు. కాబట్టి ఇటువంటి బల ప్రదర్శనలకి, ఒంగోలు జాతిని పెంచి పోషించేటువంటి ఇటువంటి పందాలకి ప్రభుత్వం నుంచి కూడా కొంత సహకారం ఉంటే, ఎందుకంటే ఇప్పుడే సుబ్బారెడ్డి గారు చెప్తున్నారు 25 లక్షలు సుమారు అవుతుందని ఖర్చుతో కూడుకున్నటువంటి పని. ప్రభుత్వం కూడా ఒక ఫిక్స్డ్ గా ఒక్కొక్క నిర్వహణకి ఒక్కొక్క ప్రాంతంలో రాష్ట్రం మొత్తంగా జరిగితే మహా జరిగితే 100 ప్రదేశాల్లో జరుగుతుంది, 100 కూడా జరగవు, ఒక 50 ఉంటాయి అంతేనా సుబ్బారెడ్డి? ఈ 50 కూడా కొంత ప్రభుత్వ ప్రోత్సాహం ఉంటే దీని మీద ఇంకా ఆసక్తి పెరుగుతుంది, రైతులకు కూడా దీని పట్ల ఆసక్తి పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. దీని ప్రభుత్వం ఎంత ఖర్చు ఇబ్బంది ఉన్నప్పటికీ ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శనను మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకన్నా బ్రెజిల్లో ఒంగోలు జాతి ఎక్కువ ఉంది, మనకన్నా సంఖ్య కూడా ఒంగోలు బ్రెజిల్లో ఎక్కువ ఉంది. కాబట్టి మనం కూడా మనకున్నటువంటి బ్రీడ్, మన ఒంగోలు జాతిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన ప్రభుత్వం మీద, మన రైతాంగం మీద ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇంత ఖర్చు పెట్టి నిర్వహిస్తున్నటువంటి, సహకరిస్తున్నటువంటి దాతలందరినీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క బల ప్రదర్శన కంటిన్యూగా కొనసాగాలని కూడా నేను మీ అందరికీ తెలియజేస్తూ,
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసి కోరుతున్నామండి.
జరగాలి. దీన్ని ఎంకరేజ్ చేస్తే రైతులకు అత్యంత కన్నుల పండుగ, దీనికి మించింది మరొకటి లేదు. అటువంటి రైతాంగానికి అత్యంత ఆసక్తి కనపరిచేటువంటి ఇటువంటి కార్యక్రమాలు ప్రభుత్వం ప్రోత్సహించినట్లయితే రైతుల్లో కూడా ఇంకా దీని పట్ల ఆసక్తి పెంచుకునేటువంటి అవకాశం ఉంటుందని నేను తెలియజేస్తూ, అధ్యక్షత వహించినటువంటి మా గినిపల్లి వెంకటేశ్వరరావు గారు యువ నాయకుడు, అదేవిధంగా మా ex GDCC vice president Subbareddy గారు, రామ్ గోపాల్ గారు, సునీల్ చౌదరి గారు, మా పెంటారెడ్డి గారు, మా జడ్పీటీసీగా ఉన్నారు. ఆ విధంగా వేదికను అలంకరించినటువంటి మా కరీముల్లా గారు, సదాశివరావు గారు, మదన్ గారు, మా అగస్టిన్ గారు, తదితర పత్తిపాడు నియోజకవర్గ నాయకులందరికీ పేరు పేరున ముందున్నటువంటి రైతు సోదరులకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నమస్కారం.
ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా
ధన్యవాదాలు.
రామ్ గోపాల్ గారు,
రాధాకృష్ణ గారు, ఒకే ఒక్క నిమిషం.
గిఫ్ట్
ఈ కార్యక్రమానికి విచ్చేసి పశు పోషకుల్ని ఎంతో ఉత్తేజపరిచినటువంటి మన మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర మాజీ వ్యవసాయ శాఖ మంత్రులు, మనందరి ప్రియతమ నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారిని ఒక్కసారి మా నాయకులందరూ చిరు సత్కారం చేయవలసిందిగా కోరుతున్నాం.
Thank you sir, thank you అండి.
అదేవిధంగా మన చిలకలూరుపేట మార్కెట్ చైర్మన్గా నియమితులై తొలిసారిగా మన నియోజకవర్గం చేసినటువంటి కరీముల్లా గారికి కూడా
అప్పుడు అవునండి, అవును అవును సార్.
అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి చిలకలూరుపేట నాయకులు, సీనియర్ నాయకులు సదాశివరావు గారు, నెల్లూరు సదాశివరావు గారు,
రేవంత్ రెడ్డి గారు, పి హనుమంతరావు గారు తెలంగాణ నుంచి ఆహ్వానితులుగా ఇచ్చేసారు. చాలా ప్రమాణమైన కార్యక్రమం. అవును సార్.
అదేవిధంగా జవాజీ మదన్మోహన్ రావు గారు,
ఆడ లేరు వీళ్ళు. ఆడికి.
అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి నందమూరి తారక రామారావు మెమోరియల్ మమిడి అజయ్ చౌదరి గారు, కాకాని సురేష్ బాబు గారు, అదేవిధంగా తదితర కమిటీ సభ్యులందరూ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, వారు ఎప్పుడున్నా కానీ ప్రజల్లో ఉంటారు సార్, ఇక్కడ రారు. కార్యక్రమంతో వాళ్ళు నిర్వహించినా అక్కడే ఉంటారు. వారికి కూడా మరొకసారి అందరూ తప్పకుండా ధన్యవాదాలు తెలియజేస్తూ కమిటీ సభ్యులందరికీ ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినట్టు మరొకసారి ప్రత్తిపాటి పుల్లారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్ ఇండియా.
ఈ జత కూడా ప్రత్తిపాటి పుల్లారావు గారిని, సదాశివరావు గారిని, మదన్ గారిని గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. వెలుగుల గారిని ఆహ్వానిస్తున్నాను. అట్లా
లైవ్ చూసే ప్రతి ఒక్కళ్ళు దయచేసి వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకుని వారంటే దయచేసి చేసుకోండి. ఎక్కువ మంది లైక్ చేస్తే యూట్యూబ్ వారు ఎక్కువ మందికి నా వీడియోని సర్చ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కళ్ళు వీడియోని లైక్ చేయవలసిందిగా కోరుతున్నామండి.
మీకు మదమంచిపాడు వీడియోలు ఇస్తే బాగుంటాయా? డైలీ ఒక వీడియో పడతావు.
singam123 channel subscribe చేసుకోవాల్సింది కోరుతున్నాం.
మంచి మదమంచిపాడు మదమంచిపాడు అని. BVR PR MCR RRK.
300 అడుగుల దూరాన్ని 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
Okay, thank you bro. ఎందుకు మెచ్చుకున్నావా తిట్టావా అర్థం కాలేదు.
ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది.
మేళ్లచెరువు గిత్తలు నా ముందున్నాడు, అదిగో that is Mellacheruvu గిత్తలు. మదమంచిపాడు సెంట్రల్ కోర్టు పందెం కదా బ్రో, మరి ఆ మాత్రం అయిపోతే ఎలా? Thank you, thank you bro. Praveen అన్న, ప్రవీణ్ వెళ్ళిపోయాడన్నా. లేదన్నా ఇంకొక జత ఉంది, ఇంకో జత అయిపోయిన తర్వాత వెళ్ళి తినాలా.
హలో పమిడి గారు, కాకాని సురేష్ బాబు గారు వేదిక దగ్గర దయచేసి.
మీరు తిన్నారా బ్రో?
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
అన్న లైక్ చేయని వారిని దయచేసి లైక్ చేయవలసింది కోరుచున్నాం.
19 సెకండ్లు ముందంజలో ఉన్నారు. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కేటగిరీకి అయిపోగానే రాజేస్తారన్న.
దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
నెక్స్ట్ డ్రా ఉంటుంది కేటగిరీ.
డాక్టర్ నల్లమోతు వీరేష్ చౌదరి మెమోరియల్ గొట్టిముక్కల రాంబాబు గారు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి.
సిద్ధు ఒక్కసారి ప్రీతమ నాయకులు కందిపాటి సుబ్బారావు గారు నిర్వాహకుల్ని అభినందిస్తూ ఉన్నారు. కాకాని సురేష్ బాబు అంజేశ్వరరావు శ్రీకాంత్ రండి, ముఖ్యులందరూ రండి.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కేటగిరీ కాంపిటీషన్ జతలు ఏమున్నాయి సీజన్లో? ఆర్కే వాళ్ళు ఉన్నాయండి,
బయలుదేరి రావాలి రాంబాబు గారు, మీ జత రావాలి.
ఒకసారి అందరూ చప్పట్లు.
4-5 ఉన్నాయండి కేటగిరీలో మంచి కాంపిటీషన్ జతలు. ముఖ్యంగా ఆర్కే బాబాయ్ వాళ్ళు ఉన్నాయి.
చాలా సంతోషం అందరికి, ఎందుకంటే ప్రతి సంవత్సరం మీరు పిలిచిన వెంటనే వస్తా ఉన్నారు. మన ప్రీతమ శాసనసభ్యులు రామాంజనేయులు గారి ఆహ్వానం మేరకు మీరు ఇచ్చేసినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం సార్. ఎట్లానే మీ ఆశీస్సులు మా అందరి మీద ఉండాలని కోరుకుంటా ఉన్నాం సార్.
ఊరైనా బాగుండగా
ఇదిగో
బాబు అట్నుంచి రండి, మాకు చెప్తే ఏదైతే వాళ్ళ ముందు అట్నుంచి ఆహ్వానితులు కూడా జాగ్రత్త.
ప్రవీణ్కి హాయ్ చెప్పు అన్న. ఇదిగో ఆయన ఎవరు, DVRK PR MCR RK KVR తెలిసిన ఆయన ఎవరు నీకు తెలుసు? ప్రవీణ్ అనుకంట హాయ్ చెప్పు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం
తెలుగు అన్నావు ఎప్పుడు?
నిన్న
జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 58 సెకండ్ల ముందంజలో
జోగులే మాకు పార్సెల్ తీసుకొచ్చి కొన్నాడంట.
దీని కేబుల్ ఏది?
ఉన్నవి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అదేనా చీపిన్నా పెద్ద పిన్నా?
సిపిన్
సరే చెప్పలేకను పవర్ బ్యాంక్
పవర్ బ్యాంక్ ఇది పడిద్దాం, ఇది బరువు కంట్రోల్ అట్లా.
హీట్ వచ్చింది
ఆఖరి జత రావాలి.
ఏమని ఎటు
వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
మరి హీట్ రాకపోతే ఎందుకయ్యా నీకు? చల్లగా ఉంటే నీకు ఎక్కడ అంత మచ్చగా ఉంది. డ్రైవర్ ముసలయ్య బాబాయ్. ఫ్రెండ్స్, ఎవరిని కొత్త వాళ్ళు ఉన్నట్టే దయచేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. లైక్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి లైక్ చేయండి అన్న,
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నది.
ప్లీజ్ లైక్ అన్న.
ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఎక్కువ మంది లైక్ చేసినట్టయితే వీడియోని యూట్యూబ్ వారు ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తారు కావున లైక్ చేయవలసింది కోరుతున్నాం.
దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తొర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇదిగో ప్రవీణ్ మేళ్లచెరువు గిత్తలు అడిగిడిగో సెల్లుకి అడ్డంగా నిలబడ్డాడు.
గొట్టుముక్కల రాంబాబు గారు తీసుకురావాలి జతను త్వరగా. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 49 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 16 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
5 నిమిషంలో ఉన్నది. 5 నిమిషంలో ఉన్నది.
ఫ్రెండ్స్, ఎవరన్నా లైక్ చేయని వారంటే దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది. 3 నిమిషంలో ఉన్నది. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
కర్ణాటకలో ఒక చేతితో 2 నిమిషంలో ఉన్నది. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 6వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి. మరల తిరిగి 59 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది. 6వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు వచ్చి మరల తిరిగి 59 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. గొట్టుముక్కల రాంబాబు గారు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా, డాక్టర్ నల్లమోతు వీరయ్య చౌదరి మెమోరియల్ కావాలి. సమయం పూర్తయినది.
ఓకే ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. నా లైక్ చేయని వారిని దయచేసి లైక్ చేయవలసింది కోరుతున్నాం ఫ్రెండ్స్. లాగిన దూరం చెప్పు బాబాయ్.
దర్శి సాత్విక్ గారు, జస్వంత్ సింహ గారు, తూర్లపాడు వారి జత లాగిన దూరము 2712 అడుగుల 10 అంగుళములు. 2712 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఎన్నో కార్యక్రమాలున్నా కూడా నందమూరి తారక రామారావు మెమోరియల్ జాతీయ స్థాయి బండలాగు ప్రదర్శన కార్యక్రమాలకు ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు ప్రత్తిపాటి పుల్లారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఇంకొక జత ఉంది. జత కంప్లీట్ అయితే ఈరోజు ప్రదర్శన పూర్తయినట్లే ఫ్రెండ్స్.